హాయ్ అండి, బెల్లం పట్టి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. బెల్లం చెక్కి అంటారు, పట్టి అంటారు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓ స్పూన్ నెయ్యి వేసుకొని గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, కాజు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. వెనక తోలంతా తీసేసి కొబ్బరి వేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. నువ్వులు కొన్ని వేయించేసి సైడ్కి తీసుకోవాలి. పల్లీలు కూడా కొన్ని వేయించి సైడ్కి తీసుకోవాలి. నేను పావు కిలో బెల్లం అయితే వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి మనం కలుపుతూ ఉండాలి. మీకు ఏమైనా బెల్లంలో ఏమైనా చెత్త ఉన్నట్లు అనిపిస్తే మీరు వడగట్టుకోండి. మాది వడగట్టిన బెల్లం, మంచి బెల్లం అనమాట. అందుకని నేను వడగట్టుకోలేదు. ఏదైనా ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసి అప్లై చేసుకొని మొత్తము సైడ్ పెట్టుకోండి ప్లేటు. చూసారు కదా, ఓ 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. దీంట్లో కూడా మనం వాటర్లో వేసి చూస్తే చక్కగా ఉండపాకం అనేది రావాలి, చేతికి అంటుకోకుండా. చూసారు కదా, చూసారా, ఇట్లా ఉండపాకం వచ్చేటప్పుడు మనం అవన్నీ కూడా వేసేసుకోవాలి. సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, కొబ్బరి, కాజు, నువ్వులు, పల్లీలు అవన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లోకి పోసేసుకోవడమే. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇలాచీ పౌడర్ వేసుకున్నాను ఫస్ట్. ఇవన్నీ కూడా పోసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ బంద్ చేసానండి. ఆ నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోనే పోసేసుకుంటే చక్కగా మనకి ఒక 4-5 అవర్స్లోని గట్టిపడిపోతుంది. నేను ఇప్పుడు తీస్తున్నాను ప్లేట్లోని, ఇంకా వేడిగానే ఉందండి, అందుకనే కొంచెం ఇట్లా వస్తుంది. బాగా చల్లగా అయిపోతే చెక్కీలాగా మన పటపట ఇరుచుకోవచ్చు. పిల్లలకి కానీ మనం ఎటైనా లంచ్ బాక్స్కి ఒక ముక్క పెట్టుకున్నట్లయినా బాగుంటుంది. మంచిగా ఇరుగుతాయి ముక్కలు. లైట్ వేడిగా ఉన్నప్పుడు ఏదైనా చాకు పట్టి మీరు కట్ చేసుకునే ఓకే. లైట్ వేడి ఉందండి, ఇంకా మొత్తం చల్లగా అవ్వాలంటే ఒక నైట్ అంతా పట్టుద్ది. ఒక 10 అవర్స్ అలాగే పెట్టినామంటే చక్కగా చల్లగా అయిపోతుంది. చూసారు కదా, ఇంకా లైట్ వేడి అనేది ఉంది కానీ చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, చాలా బాగుందండి. నిన్న నేను ఒట్టి కొబ్బరి షుగర్ వేసి చేశాను కొబ్బరి మిఠాయి. షుగర్ వేసి కొబ్బరి పట్టి అంటారు, కొబ్బరి మిఠాయి అంటారు. ఒట్టి కొబ్బరి వేసి చేశాను, ఆ వీడియో కూడా ఉంది. అది ఇంకా బాగా వచ్చిందండి. అది కూడా ఇలా ఉండపాకమే చేశాను. ఒకసారి ట్రై చేయండి. ఒట్టి కొబ్బరి అయినా వేసి చేసుకోవచ్చు. ఈ రోజైతే బెల్లంతో చేశాను, అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి.